హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి. ఆది బ్లౌజ్ను ఉపయోగించి ఏ విధంగా బ్లౌజ్ను కట్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి ఒకేసారి నేను రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను. చూడండి, చూడండి కింద వైపున ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి అనమాట. ఈ విధంగా ప్లేస్ చేస్తాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఆపోజిట్ ఏమో కోరా పార్ట్ ఉందండి. ఆపోజిట్ అంటే ఎప్పుడు కూడాను కోరా పార్ట్ అనేది మనకు ఆపోజిట్ ఉండదు, అది లైనింగ్ అయినా కానివ్వండి బ్లౌజ్ అయినా. ఓకేనండి, ఇంతవరకు ఓకే కదా. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఆది జాకెట్ ఇచ్చారు కస్టమర్ మనకు. ఇందులోంచి కొలతలు తీస్తూ నేను ఏ విధంగా కట్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి కింద వైపు ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ రాసిస్తానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇందులోంచి బ్లౌజ్ పొడవు నడుము కొలత చూద్దాం. ఫస్ట్ ఎంత ఉంది పొడవు? పదకొండున్నర అనమాట. ఓకేనా, పొడవు వచ్చేసి పదకొండున్నర ఉంది. ఇంకా నడుము కొలత చూద్దామండి. ఇక్కడ వచ్చేసి హుక్స్లు పెట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగా నిదానంగా కొంచెం వచ్చింది. ఎంత వచ్చింది? ఇరవై ఏడు అనమాట. నడుము కొలత వచ్చేసి ఇరవై ఏడు అనమాట. ఇప్పుడు పొడవు ఎంత అండి మనకి? పదకొండున్నర వచ్చింది. ఓకేనా, పదకొండున్నర. వీళ్ళు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టమన్నారు కాబట్టి పన్నెండు అనమాట. ఇంకా దానికి ఒక ముప్పావు ఇంచు యాడ్ చేయండి. ఓకేనా, ముప్పావు ఇంచు దేనికి? పావు ఇంచు వచ్చేసి కింద నడుము పట్టి కుట్టుకోవడం కోసం, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి షోల్డర్స్ జాయింట్ చేయడానికి అనమాట. ఓకేనా, టోటల్ వచ్చేసి పన్నెండు పావు తక్కువ పదమూడు ఇంచులు అనమాట. ఓకేనండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి పావు తక్కువ పదమూడు ఇంచులు. అదే పావు తక్కువ పదమూడు ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేస్తాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ రాస్తాను. ఓకేనండి, ఇంకా నడుము కొలత ఎంత అండి? ఇరవై ఏడు కదా. ఓకేనా, ఇరవై ఏడులో నాలుగో భాగం ఎంత? పావు తక్కువ ఏడు ఇంచులు, ఆరు ముప్పావు అనమాట. ఇక్కడ చూడండి, ఈ పావు తక్కువ ఏడు ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసాను, ప్లస్ వన్ ఇంచు డాట్. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఈ నడుము కొలత నాలుగో భాగానికి ఒక రెండు ఇంచులు యాడ్ చేస్తే సరిపోద్ది. ఏంటిది? అప్పర్ చెస్ట్ కొలత. ఇది హైనెక్ కొలత కాబట్టి మనం వచ్చేసి నడుము కొలత నాలుగో భాగానికి ఒక రెండు ఇంచులు యాడ్ చేస్తే సరిపోద్దండి. అప్పుడు ఎంత అవుతుంది? పావు తక్కువ తొమ్మిది ఇంచులు అనమాట. ఓకేనండి, ఈ విధంగా పావు తక్కువ తొమ్మిది ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ రాసేసాను, ప్లస్ ఖర్చు. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు పెడుతున్నానండి. ఓకేనా, ఈ కస్టమర్ వచ్చేసి వచ్చేసి చాలా అంటే చాలా సన్నగా ఉంటారండి. అందుకోసం దీనికి వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. టోటల్ షోల్డర్ పన్నెండు ఇంచులు అంటే ఎంత సన్నగా ఉంటారో, కానీ ఏజ్డ్ అనమాట. ఏజ్డ్ కాకపోతే ఈ విధంగా ఉందన్నమాట తన కొలతలు. ఓకేనా, ఈ విధంగా చాలా సన్నగా ఉండే వాళ్ళు వచ్చినప్పుడు ఏ విధంగా బ్లౌజ్ కొలతలు ఉంటాయి, ఏ విధమైన మార్పులు చేస్తూ కట్ చేయాలి బ్లౌజ్ అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఓకేనండి, ఈ విధంగా ఇక్కడ నుంచి కూడా ఆరు ఇంచులు మార్క్ చేసుకున్నాను. ఇంక వీళ్ళకి వచ్చేసి పైనుంచి వచ్చేసి ఒక ఐదున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఏంటిది? చంకడౌన్.
ఓకేనండి. షోల్డర్ ఎంత పెడితే అంతే పెడుతుంటాం కదా మనం చంకడౌను, కాకపోతే అందరికి అట్లా సెట్ అవుదండి. దీనికి వచ్చేసి ఒక ఐదున్నర ఇంచులకు మార్క్ చేసేసాను. ఒకసారి మీకు కూడా కొలిచి చూపిస్తాను చంక రౌండ్ తనకి మ్యాచ్ అయ్యేటట్టు ఏ విధంగా తెప్పియాలి అని అంటే, ఈ కస్టమర్కి ఎంత చంక రౌండ్ ఉందో అది తెప్పించేంత వరకు ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాని నేను ఒకసారి ఈ విధంగా మార్కింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇక్కడ ఈ కార్నర్ నుంచి ఇది చిన్న సైజ్ కాబట్టి వన్ ఇంచుకి మార్క్ చేసేసాను. మార్క్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి ఇంకా హ్యాండ్ ఎక్కించుకోవడానికి ఎంత ఖర్చు విడిచిపెడతాము, హాఫ్ ఇంచ్ కదా. ఈ విధంగా మార్క్ చేసేసేయాలి. సారీ, ఫస్ట్ వచ్చేసి ఇది హై నెక్ కొలత కాబట్టి ఈ విధంగా షోల్డర్ వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టాలి. ఇక్కడ కట్ చేసేస్తాం మనము. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టి ఇంక ఇక్కడ నుంచి మనము ఈ చంకా లూజ్ ఎంత ఉంది ఈ కస్టమర్కి అనేది కొలవాలన్నమాట. నాకు ఒక పాయింట్ ఎక్కువ ఉందన్నమాట, కానీ ప్రాబ్లం ఏమి లేదు. ఓకేనా. ఒక గీత ఎక్కువ ఉంది కాబట్టి దానివల్ల ఏమీ ప్రాబ్లం లేదండి. ఓకేనా. ఆది బ్లౌజ్ని ఉపయోగించి కూడా ఈ విధంగా కొలుచుకోవాలి, కొలుచుకోవచ్చు అనమాట. ఓకేనా. ఇంతవరకు క్లియర్ కదా. ఇంక ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇక్కడ ఈ విధంగా ప్లేస్ చేయాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి ఈ విధంగా ఇక్కడికి ఉందనమాట. ఓకేనండి. నెక్ ఇక్కడికి ఉంది, ఒక పావించు ముందుకు మార్క్ చేయాలన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి నెక్ డౌన్ ఎంత ఉందని చూపిస్తాను. చూడండి, ఇక్కడికి కదా ఇది షోల్డర్స్ జాయిన్ చేసేస్తాం కాబట్టి ఇక్కడికి ఈ విధంగా ప్లేస్ చేసేసి ఈ విధంగా ఎక్కడికి ఉందండి, ఇక్కడికి ఉందన్నమాట కుట్టు. ఓకేనా. ఇక్కడికి ఉంది కాబట్టి మనం ఒక పావించు కిందకి మార్క్ చేయాలి. కిందకి మార్క్ చేసేస్తే ఇక్కడికి ఉంది కదా కుట్టు, పావించు పైకి మార్క్ చేయాలన్నమాట. సారీ, కిందకి మార్క్ చేయకూడదు, పావించు పైకి మార్క్ చేసేసేయాలి. అప్పుడు ఇక్కడ కట్ చేసేస్తాం కాబట్టి కుట్టిన తర్వాత మనకి కిందకు వచ్చేస్తుంది అనమాట. మనం ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ కట్ చేసి విడిచిపెట్టేసాం కదా, దీంతో మనకు పని లేదు. మీరు ఇక్కడ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు ఎట్లా పెట్టాము అంటేను తన దగ్గర వచ్చేసి ఫుల్ షోల్డర్ కొలత తీసుకున్నానండి. ఓకేనా. ఫుల్ షోల్డర్ ఫుల్ షోల్డర్ కొలత అయితే నేను తీసాను అనమాట. అందుకోసం మీకు కూడా ఒకసారి ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. చూడండి, కుట్టు అయితే ఇక్కడ ఉంది. ఓకేనా. కుట్టు అయితే ఇక్కడ ఉంది అంటే మనకు షోల్డర్ మొత్తం వచ్చేసి ఆరున్నర ఉంది, ఐదున్నర ఉంది. దానికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. కుట్టు ఇక్కడ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తాం. అంటే మనకు కుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అంటే ఈ కస్టమర్ ఎంత సన్నగా ఉంటారనేది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఏజ్డ్ అనమాట, సిక్స్టీ ఇయర్స్ ఉంటాయండి, చాలా సన్నగా ఉంటారు. స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనమాట ఇది. ఓకేనండి, ఇంతవరకు అయితే క్లియర్ కదా. దీంతో మనకి పని లేదనమాట, దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను.
ఇంక ఇప్పుడు వచ్చేసి నెక్ కదా, ఇక్కడికి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఎంత వచ్చింది ఇక్కడ టోటల్ నెక్ మూడు ఇంచులు, అదే మూడు ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నానండి. మార్క్ చేసేసి బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తాను. ఓకేనండి. ఇంకా కింద వైపు నుంచి డాట్ అనమాట. ఇది టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసేసి చూడండి మిడిల్కి ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసేసి ఈ విధంగా మార్కింగ్ పెట్టేయాలి. ఇప్పుడు ఎంత వచ్చింది, గీత తక్కువ నాలుగు ఇంచులు, అదే గీత తక్కువ నాలుగు ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేయడం. ఓకేనా. ఇంకా బ్యాక్ సైడ్ వేసే డాట్ ఇక్కడ పొడవు ఎంత ఉందనే చూద్దాము. ఎంత ఉంది, నాలుగు ఇంచులు ఉంది. ఓకేనా. ఇప్పుడు నేను యాజ్ it ఈజ్గా నాలుగు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఓకేనండి. మనం ఎంత విడిచిపెట్టాము డాట్ కోసం, వన్ ఇంచ్ కదా, ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా కుట్టేస్తాం అనమాట బ్యాక్ వైపున డాట్. ఇంక ఈ సైడ్ కుట్టుబడి దగ్గర ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ తీయాలి పెద్ద సైజు వాటికి. ఈ బ్లౌజ్ పొడవే చాలా తక్కువ ఉంది కాబట్టి ఒక పావు ఇంచుకి ఆ విధంగా మార్క్ చేసేస్తున్నాను. పావు ఇంచుకి మార్క్ చేసేసి డాట్ని ఇక్కడ కుట్టేస్తాం కదా, ఇంక ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసేసేయడం అండి. ఓకేనండి. ఇంతవరకు అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంక వచ్చేసి కింద వైపున కూడా మార్కింగ్ పడడం కోసం ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడే కుట్టు పడుతుంది కాబట్టి ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకుంటున్నట్టుగా కట్ చేసేస్తాను. మళ్ళీ మీకు వచ్చేసి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. అంటే బ్యాక్ పార్ట్ని ఏ విధంగా మార్క్ చేసుకున్నాను నేను అనేది మీకు ఒకసారి అర్థమవడం కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి బ్లౌజ్ పొడవు తీసుకున్నాను, పదకొండున్నర ఇంచులు వచ్చిందండి. వీళ్ళు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టమన్నారు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసాను. అప్పుడు ఎంత అవుతుంది, పన్నెండు ఇంచులు అనమాట. ఇంకా మనం వచ్చేసి కింద నడుము పట్టి కుట్టడం కోసం ఒక పావించు, ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్, ఇది మొత్తం ముప్పావు ఇంచ్ యాడ్ చేశాను. అప్పుడు ఎంత అవుతుంది, పావు తక్కువ పదమూడు ఇంచులు మొత్తంగా ఖర్చులతో కలిపి పెట్టేశానండి. నడుము కొలత వచ్చేసి ఇరవై ఏడు ఉంది కాబట్టి ఇరవై ఏడులో నాలుగో భాగం ఎంత, పావు తక్కువ ఏడు ఇంచులు ఇక్కడ మార్క్ చేస్తాను. బ్యాక్ వైపు డాట్కి వచ్చేసి ఇక్కడ ఈ విధంగా వన్ ఇంచుకి మార్క్ చేసేసుకున్నానండి. ఓకేనా. ఇక్కడ ఎంతైతే మార్క్ చేసుకున్నామో అంత ఇక్కడ మార్క్ చేసేసుకుని కుట్టేయాలన్నమాట. కుట్టేటప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్టామనుకోండి, అప్పుడు వచ్చేసి మనకి కరెక్ట్గా రాదనమాట బ్లౌజ్. ఇది ఒకటి కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా సైడ్ ఇక్కడ కుట్టుబడే దగ్గర వచ్చేసి చిన్న సైజు కాబట్టి ఒక పావు ఇంచు ఈ విధంగా క్రాస్ తీయాలి. ఈ డాట్ దగ్గర నుంచి ఈ విధంగా సైడ్ క్రాస్ తీస్తే మీకు సైడ్ ముడతలు రావు. ఈ బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత కూడా ఈ ఖర్చు బయటకు రాదండి. ఓకేనండి. ఇంకా నడుము భాగం అయిపోయింది కదా, ఈ నడుము కొలత నాలుగో భాగానికి ఒక రెండు ఇంచులు యాడ్ చేయాలి. ఏంటి ఇది హై నెక్ కొలతలు కాబట్టి ఒక రెండు ఇంచులు యాడ్ చేస్తే ఎంత అవుతుంది, పావు తక్కువ తొమ్మిది ఇంచులు అనమాట. ఓకేనా. ఎనిమిది ముప్పై ఇక్కడ మార్క్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ కొలతకు వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు అనమాట.
ఆరు ఇంచులు ఈ విధంగా మార్క్ చేస్తాను. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులకు మార్క్ చేస్తానండి. ఫుల్ షోల్డర్ కాబట్టి ఈ షోల్డర్ వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా డౌన్ పెట్టాలి. ఏ సైజులైనా పెద్దవైనా చిన్న సైజులైనా ఏటికైనా కూడా ఈ విధంగా హై నెక్ కొలత అంటే ఖచ్చితంగా ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే డౌన్ పెట్టాలండి. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి చంక కొలత నాకు చంక కొలవడానికి ఒక మా ఫార్ములా ఉంది కదా మనకి. ఓకేనా. ఈ విధంగా ఐదున్నర ఇంచులు మార్క్ చేసేసుకొని చిన్న సైజు కాబట్టి ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా. ఇంకా చంక రౌండ్ కొలవడానికి షోల్డర్స్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి ఇంకా హ్యాండ్ ఎక్కించుకోవడానికి ఎక్కడైతే కుట్టు పడుతుందో అక్కడ వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను హాఫ్ ఇంచ్. ఇప్పుడు బ్లౌజ్తో ఆది జాకెట్ నుంచి కొలుచుకొని చూస్తే నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. లేదు మీకు కొంచెం దీనికంటే కొంచెం ఎక్కువ కావాలి, ఓకేనా, ఎక్కువ కావాలన్నప్పుడు ఒక పావు ఇంచు కిందకు మార్క్ చేసేసుకోండి. లేదు దీనికంటే తక్కువ కావాలంటే ఇక్కడ ఈ విధంగా పైకి మార్క్ చేసేసుకోండి. అంతేగాని ఈ అప్పర్ చెస్ట్ కొలతలు అయితే ఇక్కడ ముందుకి జరపకూడదు, అట్లాగని తర్వాత తర్వాత ఈ ఈ కొలత కంటే తర్వాత కూడా మార్క్ చేయకూడదు. ఇట్లా మార్క్ చేయడం వల్ల మన బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా పోతుంది అనమాట. ఇన్ని రోజులు మనం చేసిన పొరపాట్లన్నీ ఇవే అనమాట. ఈ కొలతకి ఈ ఈ కస్టమర్కి ఎంత చంకరం ఉందో అది తెప్పియాలంటే ఎక్కువ కావాలంటే కిందకి మార్క్ చేయండి, తక్కువ కావాలంటే పైకి మార్క్ చేయండి. అంతేగాని ఈ అప్పర్ చెస్ట్ కొలతలు మాత్రం టచ్ చేయకూడదు. నడుము కొలత ఎంత ఉందో అంత మార్క్ చేయాలి, అప్పర్ చెస్ట్ ఎంత ఉందో అంత మార్క్ చేయాలి, ఇంకా దీన్ని కదిలించకూడదు. మనం చంకరౌండ్ కావాలన్నప్పుడు ఇది ఎక్కువ కావాలంటే కిందకి మార్క్ చేయండి, తక్కువ కావాలంటే పైకి మార్క్ చేయండి. ఇది ఒక్కటే అనమాట. ఓకేనండి. ఇది ఆరు ఇంచులు కదా. ఇక్కడ నెక్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాను. ఇంకా డౌన్ వచ్చేసి ఈ కస్టమర్కి వచ్చేసి ఇక్కడికి వచ్చింది అనమాట ఆది బ్లౌజ్ లో. అంటే ఎంత ఉంది, దగ్గర దగ్గర ఏ తక్కువ మూడు ఇంచులు ఉందన్నమాట. ఇక్కడికి వచ్చింది కాబట్టి ఒక పావించు మనం పైకి మార్క్ చేయాలి. ఓకేనా. పావించు పైకి మార్క్ చేస్తే కుట్టిన తర్వాత మనకి కిందకు వచ్చేస్తుందండి. అంతే కదా, మర్చిపోయి మళ్ళీ కిందకి మార్క్ చేసామంటే ఇంకొంచెం డీప్ వస్తుంది అనమాట. అంటే ఈ కస్టమర్కి ఈ బ్లౌజ్ ఎట్లుందో అట్లా యాజ్ గా ఇవ్వాలంటే ఇదే పద్ధతిలో మీరు కట్ చేయాలన్నమాట. ఓకేనండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం హ్యాండ్స్ కట్ చేద్దామండి. చూడండి, మీకు కనిపిస్తుందో లేదో ఈ విధంగా ప్లేస్ చేశాను అనమాట. ఇంక తీసి పక్కన పెట్టేసి నేను వచ్చేసి నెక్ ఎక్కడ ఎక్కడ వరకు ఉందనేది ఒక మార్కింగ్ పెట్టుకుంటాను. ఓకేనా. ఇంక ఈ బ్యాక్ పార్ట్ తీసేస్తాను. ఓకేనా, మీకు అర్థమవడం కోసం ఈ పార్ట్ వరకు అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం వచ్చేసి అవుట్లైన్ డ్రా చేస్తానండి ఫస్ట్. ఓకేనా. ఇప్పుడు షోల్డరు చంకనైతే కట్ చేసేస్తున్నాను. చెప్పాను కదా ఇది ఏజ్డ్ పర్సన్ కాబట్టి స్ట్రైట్ కట్టే అనమాట. ఫ్రంట్ వచ్చేసి స్ట్రైట్ కటింగే మార్కింగ్ చేస్తున్నాను. వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలుతుంది ఇక్కడికి ఉందనమాట. ఇక్కడ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్.
ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి మనకి ఈ బ్యాక్ పార్ట్ దీంతో కూడా పని లేదనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు కావాల్సింది అప్పర్ చెస్ట్ కొలత మాత్రమే. అప్పర్ చెస్ట్ కొలత అనేది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఒకేలాగా ఉంటుందండి. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి గమనించండి, వీళ్ళకి వచ్చేసి ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి చాలా సన్నగా ఉంటారు కదా, ఒక ఐదున్నర సరిపోద్దండి. ఓకేనా? ఐదున్నర ఇంచులకి ఆ విధంగా మార్క్ చేసేసుకొని, అంటే ఇవన్నీ మళ్ళీ మనం ఆది జాకెట్ చూడాల్సిన పని లేదనమాట. మీరు బ్లౌజ్ పొడవు చూస్తే అర్థమైపోద్ది కదా. ఈ బ్లౌజ్ పొడవుకు వచ్చేసి ఒక ఐదున్నర ఇంచులు పెట్టేస్తే సరిపోద్ది అనమాట. చిన్న సైజ్, మరీ చిన్న సైజ్ కదా. ఓకేనా? ఇక్కడ నుంచి వచ్చేసి ఒక రెండున్నర ఇంచులే మార్క్ చేస్తున్నానండి. వీళ్ళకి వచ్చేసి బ్రాడ్ ఎక్కువ కనపడకూడదు, ఓకేనా? ఎక్కువ స్కిన్ కనపడితే వీళ్ళు ఇష్టపడరు అనమాట, పెద్దవాళ్ళు కదా, అందుకోసం ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇంక ఇక్కడ వచ్చేసి రౌండ్ నెక్ ఇస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను. ఓకేనా? ఇంక ఇప్పుడు చూడండి, ఈ ఆది బ్లౌజ్ ఉంది కదా, కావాలంటే కూడా నేను ఒకసారి చూపిస్తాను మళ్ళీ నెక్ని. షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఈ విధంగా హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి మనం ఈ నెక్ ఎంత ఉందని చూపిస్తాను మీకు. ఓకేనా? కరెక్ట్గా ఉంది కదా. ఇక్కడ నుంచి వచ్చేసి షేప్ పట్టి కుట్టు ఎక్కడికి ఉందో ఒకసారి చూస్తున్నాను, ఇక్కడికి ఉందన్నమాట. ఓకేనా? షేప్ పట్టి కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఈ విధంగా మార్క్ చేసేసాము. ఇంకా దీనికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఉక్సుల దగ్గర వేసే డాట్ కోసం షేప్ పట్టి జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అన్నమాట. ఈ రెండింటికి కలిపేసి ఇక్కడ ఒక వన్ ఇంచ్ మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనండి. ఇంకా ఫ్రంట్ పొడవు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు సరిపోద్ది వీళ్ళకి. చెస్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. నేను కూడా మళ్ళీ ఒకసారి కొంచెం చూపిస్తానండి మీకు. ఇది మార్క్ చేసామంటే మార్క్ చేసుకున్నాం అన్నట్టు కాకుండా ఈ ఆది బ్లౌజ్ నుంచి ఏ విధంగా కొలవాలనేది కూడా చూపిస్తాను. చూడండి, ఈ షోల్డర్ ఖర్చు ఉంది కదా, యాజ్ it ఈస్గా పై వరకు ఈ విధంగా మార్క్ చేసేసాను. నాకు ఎక్కడికి ఉంది కుట్టు చూడండి, ఇక్కడికి ఉందన్నమాట కుట్టు. ఇక్కడికి ఉన్నప్పుడు మనం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి. కుట్టిన తర్వాత మనకు పైకి వచ్చేస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర షోల్డర్ జాయింట్ చేయడానికి ఖర్చు ఉంది కదా, దాంతో సహా నేను మార్క్ చేసేసాను కాబట్టి నాకు ఎగ్జాక్ట్గా ఉందన్నమాట. ఓకేనండి, అంతవరకు క్లియర్ కదా. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు అనమాట. రెండున్నర ఇంచులు మార్క్ చేసాను. ఇంక వీళ్ళకి డాట్ వచ్చేసి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి ఒక రెండు ఇంచులు సరిపోద్దండి. ఇంక ఈ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా పైకి మార్క్ చేసేసుకుంటున్నాను. వీటన్నిటిని కలిపితే ఈ విధంగా లైన్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసాం కదా, అక్కడికి ఆ విధంగా క్రాస్గా కలిపేయాలి. ఇంక ఇటువైపున వచ్చేసి ఒక పావు ఇంచు ఆ విధంగా మార్క్ చేసేసాను. మన వైపుకి ఎంత వచ్చింది, మూడు ఇంచులు అనమాట. డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేస్తే మనకి కావాల్సిన నడుము కొలత ఎంత, ఆరు ముప్పావు, ఆరు ముప్పావు అక్కడికి వచ్చిందనమాట.
ఓకేనండి. ఈ విధంగా అయినా ఇట్లా ఇట్లా కొంచెం క్రాస్ అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ పావించి వదిలేసి యాజ్ it ఈస్గా ఈ మార్కింగ్ ఉంది కదా అక్కడికే మనం కటింగ్ చేసేద్దాం. అంటే మనం ఇవన్నీ మన చేతిలో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కాబట్టి నాకు పర్టికులర్గా చెప్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, బ్యాక్ బ్యాక్ పార్ట్ మార్కింగ్ దగ్గరికి పావు తక్కువ మూడు ఇంచులు అనమాట, రెండు ముప్పావు ఉంది. ఓకేనా? రెండు ముప్పావు అక్కడి నుంచి ఇక్కడికి పెట్టేస్తే ఇక్కడికి వచ్చింది అనమాట ఆరు ముప్పావు. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ రాసేసాను ప్లస్ ఖర్చు. ఓకేనండి. ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అనేవి మనం ఓన్గా మనం చేసుకోవచ్చు, దానివల్ల ఏ ప్రాబ్లం లేదనమాట. ఓకేనా? ఇక్కడ ఉక్సుల దగ్గర పట్టుకొని ఉండడం కోసం ఈ విధంగా లోపలికి వచ్చేసి ఒక పావించు అనమాట. అంటే చాలా మంది స్టార్టింగ్ హుక్స్ లూజ్ అని చెప్తుంటారు, ఇంకా పావించి తీసినా వీళ్ళు కంప్లైంట్ చెప్తుంటే హాఫ్ ఇంచ్ కూడా తీయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ స్టార్టింగ్ హుక్స్ పట్టుకొని ఉండడం వల్ల మనకు షోల్డర్స్ కూడా జారవండి, అందుకోసం. ఇంక ఈ మార్కింగ్తో మనకు పని లేదు కాబట్టి ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ విధంగా మార్క్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మెయిన్ డాట్కి వచ్చేసి ఈ విధంగా రన్నర్తో మార్క్ చేస్తున్నాను. ఇంక ఈ సైడ్ కుట్టుబడే దగ్గర కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది చిన్న సైజు హై నెక్ కాబట్టి ఇక్కడ వచ్చేసి ఒక ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు చంకలో తీస్తున్నానండి. ఓకేనా? మనకి హై నెక్ అంటే ఇటువైపే చంక వైపున ఎక్కువ క్లాత్ మిగులుతుంది కాబట్టి ఈ క్లాత్ అంతా తీసేయాలన్నమాట. తీసేయకుండా మనం అట్లాగే హాఫ్ ఇంచ్ తీసామనుకోండి మనకు వచ్చేసి అక్కడంతా కూడా లూజ్గా ఉంటుందండి. అందుకోసం ఖచ్చితంగా ఇక్కడ ముప్పావు ఇంచు అయితే తీసేయాలన్నమాట. ఇప్పుడు ఓకేనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్కి అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి వెళ్ళిపోదామండి. హ్యాండ్స్కి వచ్చేసి వీళ్ళు వచ్చేసి క్లాత్ ఎక్కువే ఇచ్చారు కాబట్టి ఇటువైపున క్లాత్ అయినా తీయచ్చు, లేదంటే ఇది కొంచెం పన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి సైడ్ ఉండే క్లాత్ కూడా సరిపోతుంది అనమాట మనకి. ఓకేనండి. వచ్చేసి చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను ఒక హ్యాండ్ని కట్ చేస్తానండి ఇందులోంచి, తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్ని కట్ చేస్తాను. తర్వాత మనం షేప్ పట్టికి వెళ్ళిపోదాం. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. కింద వైపున వచ్చేసి పట్టి ఫోల్డ్ చేసి కుట్టుకోవడం కోసం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఒక వన్ ఇంచ్ ఈ స్కేల్ వెడల్పు అయితే మార్క్ చేసేసుకున్నానండి. ప్లస్ వీళ్ళు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టుకున్నారు. ఓకేనా? హ్యాండ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టుకున్నారు కాబట్టి ఆ పొడవునైతే ఇక్కడే నేను మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ని తీసుకొచ్చేసి యాజ్ టీజ్గా ప్లేస్ చేయడమేనండి. చూడండి ఈ విధంగా వీళ్ళు పొడవు చెప్పారు కదా, ఆ పొడవు కూడా మార్క్ చేసేసాను. ఇదంతా ఫోల్డ్ చేసేసుకుంటాను అనమాట కింద వైపున. అంటే నాకు క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఒకేసారి ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకుంటానండి. ఓకేనా? ఈ విధంగా హ్యాండ్ని ప్లేస్ చేస్తున్నాను.
ఓకేనా? చూడండి, ఇక్కడ ఉంది చంక దగ్గర కుట్టు, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేశాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర కుట్టు, ఇక్కడికి ఉంది కదా షోల్డర్ కుట్టు, దీనికంటే హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయాలి. చంక కుట్టు ఇక్కడికి ఉంది కదా, దానికంటే హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయాలి. కుట్టిన తర్వాత మనకి ఇక్కడికి వెళ్ళిపోద్ది అనమాట. ఓకేనండి. వీటన్నిటికీ కూడాను ఈ విధంగా లైన్స్ డ్రా చేయడమే. కనీసం ఒక త్రీ ఇంచెస్ అయినా పెట్టాలి, తక్కువ ఉంది. నేనైతే మూడు ఇంచులకు మార్క్ చేసేస్తున్నాను. ఓకేనా? చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. అంటే వీళ్ళు బ్లౌజ్ ఎట్లా ఇచ్చారో అట్లా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, మనకంటూ ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఆ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. ఇంక ఇది చిన్న సైజే కాబట్టి ఇక్కడ వచ్చేసి పావు తక్కువ రెండు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇక్కడికి ఈ రెండింటిని కలిపి ఈ విధంగా ఒక లైన్ రాసేసాను. ఇంకా ఈ విధంగా ఒక పావు ఇంచు డౌన్ పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఈ పావు ఇంచులోకి ఈ విధంగా కలిపేయాలి. ఈ లైన్లో కలిపేసిన తర్వాత సగానికి వచ్చే కొద్దీ గీత కానిచ్చి గీత డ్రా చేస్తే ఎట్లుంటుందో ఆ విధంగా మార్క్ చేసేసేయడమేనండి. ఓకేనా? చంక లూజ్ నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఒక మార్కింగ్, ఇంకా ప్లస్ ఖర్చు. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు కొన్ని కొన్ని మార్కులు మనం ఓన్గా మనం కుట్టే కొద్దీ ఎక్స్పీరియన్స్ కొద్దీ మనం చేసుకుని కట్ చేయొచ్చు అండి. దానివల్ల ఏ ప్రాబ్లం లేదనమాట, ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి బ్లౌజ్. ఓకేనా? ఈ విధంగా మిడిల్కి అయితే ఘాటు పెట్టేసాను, ఇది తీసి పక్కన పెట్టేసాను. ఇక్కడ ఉంది కదా క్లాత్, క్లాత్ని ఈ హ్యాండ్ అయితే కట్ చేసేస్తాను. హ్యాండ్ని తీసుకొచ్చేసి ఈ విధంగా ప్లేస్ చేసేసాను. ఫస్ట్ వచ్చేసి కట్ చేసేస్తాను. అంటే ఇది కట్ చేసిన తర్వాత మనం చంకలోకి తీద్దామండి, రెండింటికి కలిపి ఒకేసారి. ఈ విధంగా ఘాటు పెట్టేసాను. ఈ విధంగా హ్యాండ్ అయితే ఓపెన్ చేసేసి చూడండి, ఈ విధంగా ఈక్వల్గా సర్దేసాను. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ నుంచి ఎంత ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, ఐదున్నర ఉందన్నమాట. అందులో సగం ఎంత, పావు తక్కువ మూడు ఇంచులు ఆ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా చంకలో తీస్తున్నాను. ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ హాఫ్ ఇంచ్లోకి మార్క్ చేసేసాను. ఇంకా అక్కడ నుంచి ఈ విధంగా వన్ ఇంచ్లోకి మార్క్ చేసేసానండి. మార్క్ చేసుకుంటున్నట్టుగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఇది చిన్న సైజే కాబట్టి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ తీసానండి, అంతకంటే అవసరం లేదు చంకలో దీనికి తీయడం. ఓకేనా? ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా ఇక్కడ ఘాటు పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. నాకైతే ఇక్కడ సైడ్ ఘాటు పెట్టుకోవడం అలవాటు ఉంది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా షేప్ పట్టి అనమాట. షేప్ పట్టీకి వచ్చేసి కింద వైపునంతా కూర పట్టు ఉంది కదా, అదంతా కూడా మనము నడుం పట్టికి కుట్టేసుకున్నాము. ఉంది కదా, ఈ క్లాత్ తీస్తాను. వాటి నుంచి అయితే ఒక కొలత చూపిస్తాను మీకు ఏ విధంగా షేప్ పట్టిని కట్ చేయాలి అని. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, పావు తక్కువ మూడు ఇంచులు డాట్ కుట్టేస్తాం కదా. ఇంకా అక్కడి నుంచి చివరి వరకు ఎంత ఉందో చూడండి, పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఉంది. ఓకేనా? పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఉంది కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే తొమ్మిది పావు అనమాట. అదే తొమ్మిది పావు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నాను అండి. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా ఒక మూడున్నర ఇంచులు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు అనమాట ఫ్రంట్ వైపు నుంచి. మూడింటిని కలుపుతూ ఈ విధంగా షేప్ పట్టీకి షేప్ ఇచ్చేయడం అండి. ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా సేమ్ ఇక్కడ ఈ బ్లౌ ఇంకా దీనికి కూడాను యాజ్ it ఈజ్గా తీసుకొచ్చేసి ప్లేస్ చేసి కట్ చేసేయడం. చిన్న సైజ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు మీరు ఏ విధంగా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపించాను అనుకున్నాను అండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి షేప్ పట్టి అండి. ఓకేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను క్లియర్ చేయగలిగినంత క్లియర్ చేస్తాను. ఇంకా నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి. Thank you for watching. Bye.